రాష్ట్రంలోని అన్ని జిల్లాలు అభివృద్ధితో పరుగులు పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. కలెక్టర్ల సదస్సులో రెండో రోజు జోన్ల వారీగా జిల్లాల యాక్షన్ ప్లాన్పై కలెక్టర్లు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆయా జిల్లాల్లోని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. అన్ని ప్రాంతాల్లోనూ ప్రజల జీవన ప్రమాణాలు, తలసరి ఆదాయం పెరిగేలా చూడాలన్న సీఎం పరిశ్రమల ఏర్పాటుకు ప్రయత్నించాలని సూచించారు. కొత్త జిల్లాల్లో జిల్లా స్థాయి అధికారులకు పూర్తి స్థాయి అధికారాలు కల్పించాలని ఆదేశించారు.
రాష్ట్రంలో ప్రతి జిల్లాను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయాలని, దీనికి కలెక్టర్ల సహకారం ఎంతో అవసరమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. జిల్లాల్లోని వనరులను వినియోగించుకుంటూ అభివృద్ధి ప్రణాళికలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. ప్రతి నియోజకవర్గంలోనూ పారిశ్రామిక పార్కులు ఏర్పాటు చేసే దిశగా చొరవ చూపాలన్నారు. పర్యాటకానికి పెద్దపీట వేయాలన్నారు. ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖ, అనకాపల్లి, అల్లూరి జిల్లాల్లో పర్యాటకాభివృద్ధిపై దృష్టి పెట్టాలని సీఎం సూచించారు. కాస్మోపాలిటన్ సిటీగా వృద్ధి చెందుతున్న విశాఖలో కనీసం ఐదు వేల హోటల్ గదులు అందుబాటులో ఉండాలన్నారు. అనకాపల్లి, అరకు ప్రాంతాల్లో అధునాతన వసతులతో పర్యాటకులకు ఆతిథ్యం కల్పించాలని కలెక్టర్లకు నిర్దేశించారు. కొత్తగా ఏర్పడిన అనకాపల్లి, అల్లూరి, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కలెక్టరేట్లతో పాటు ఇతర ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణానికి నిధులు కేటాయిస్తామని తెలిపారు. పాత జిల్లా కేంద్రాలతో సమానంగా కొత్త జిల్లా కేంద్రాలు, జిల్లాలు అభివృద్ధి చెందాలని సీఎం సూచించారు. అల్లూరి జిల్లాను పూర్తిగా సేంద్రియ సేద్యం దిశగా ప్రోత్సహించాలని, విశాఖ, అనకాపల్లి జిల్లాలు పారిశ్రామికంగా అభివృద్ధి చెందేలా కలెక్టర్లు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. అనకాపల్లి, అల్లూరి జిల్లాల నుంచి విశాఖకు కూరగాయలు పంపేలా ప్రణాళికలు రచించాలని సీఎం సూచించారు. అల్లూరి జిల్లాలో లక్ష మంది గిరిజనులు, ముప్పై ఐదు వేల మంది చిన్నారులకు ఆధార్ కార్డులు లేని విషయాన్ని గుర్తించిన సీఎం చంద్రబాబు వెంటనే వారికి ఆధార్ కార్డులు జారీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు.
విశాఖపట్నం ఆ జోన్లో మెయిన్ సెంటర్గా ఉండి ఐదు జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఆరు ఆ జిల్లాలు ప్రత్యేకంగా ఆరు వచ్చాయి, ఇంకా ఐదు ఉన్నాయి. ఎటు చూసినా ఒక మాండ్యం లేకుంటే అరకు, ఈ రెండు కొంచెం టైం తీసుకుంటుంది, కానీ ఇక్కడ అన్నిటికీ less than an hour journey. ఇది ఉన్నప్పుడు విశాఖపట్నం ఒక హబ్గా తయారు కావాలంటే కనీసం ఒక ఐదు వేల రూమ్స్ ఉండాలి. అనకాపల్లిలో కూడా హోటల్స్ ఉండాలి, విజయనగరంలో ఉండాలా, విశాఖపట్నం, శ్రీకాకుళం ఉండాలి, నైట్ అవుట్ అక్కడే ఉండాలి, ఇక్కడ రాకూడదు. అదే మాదిరిగా అరకు ఇవన్నీ కూడా రావాలి. అక్కడి నుంచి every district constituency industrial parks మీరు తయారు చేయాలి. ఇండస్ట్రియల్ పార్క్స్ తయారు చేసి one entrepreneur one family, one lakh entrepreneurs, డ్వాక్రా, MEPMA, it is a must. దీన్ని వర్కౌట్ చేసుకొని మీరు నాకు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది కూడా ఒకసారి వర్కౌట్ చేసుకోండి మీరు.
రాయలసీమ జిల్లాల్లో ఉద్యాన పంటలకు గిట్టుబాటు ధర వచ్చే వరకు నిల్వ ఉంచుకునేలా సౌకర్యాలు పెంచాలని సీఎం స్పష్టం చేశారు. అలాగే పారిశ్రామిక పెట్టుబడులకు సంబంధించిన అవకాశాలను కూడా పరిశీలించాలన్నారు. ఆధ్యాత్మిక పర్యాటకంపైనా ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. రుతుపవనాలు వచ్చేలోగా ఉపాధి హామీ పనులతో చెరువులు, రిజర్వాయర్లను నింపాలని, భూగర్భ జలాలను పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు.
రాయలసీమ స్టీల్ ప్లాంట్ పనుల్ని సకాలంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
ఐదు జిల్లాలు, ఒకటి సత్యసాయి, అనంతపూర్, వైఎస్ఆర్, నంద్యాల్, కర్నూలు. ఇక్కడ మనకు proximity Bengaluru airport. Bengaluru airport వల్ల అనంతపూర్ జిల్లా, ఎస్పెషలీ సత్యసాయి జిల్లాకు చాలా బెనిఫిట్ వస్తుంది. దీన్ని అనంతపూర్ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ డెవలప్మెంట్ అంతా ఈ సైడ్ వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఇంకా మనం సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కియా మోటార్స్ వచ్చినాక టోటల్ సిచ్యువేషనే మారింది. అంటే ఐదు జిల్లాల్లో number one growth rate Sathya Sai. ఈ జిల్లాల్లో Sathya Sai one, number two Anantapur, number three Y S R, number four Nandyal, number five Kurnool. ఈ సంవత్సరం ఆల్మోస్ట్ ఆల్ ఎక్సెప్ట్ సత్యసాయి అన్ని మైనస్. సత్యసాయి ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అన్ని, ఇంకొకటి వచ్చి నంద్యాల ఒకటి, ఈ రెండు పాజిటివ్ ఉన్నాయి. ఇంకా మూడు మైనస్ ఉన్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. లాట్ ఆఫ్ ఆపర్చునిటీ ఉండే జిల్లా ఇది, ఈ మొత్తం ఈ ఏరియా. అందులో మనం చూసినప్పుడు మీరు కొన్ని రిక్వెస్ట్లు కూడా వచ్చాయి, కూడా నేను రాసుకున్నాను. సత్యసాయిబాబా హండ్రెడ్ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి. దాన్ని ఏ విధంగా చేయాలనో అన్ని విధాలు మనం చేయడానికి ముందుకు పోతాం.